నకిలీ విత్తనాలను విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవు. జిలుగు విత్తనాలు అక్రమంగా ఆంధ్రాకు తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో చోటు చేసుకుంది. జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ తెలిపిన వివరాల ప్రకారం, తొర్రూరు పట్టణంకు చెందిన చలువాది ఉపేందర్ అక్రమంగా జిలుగు విత్తన బస్తాలను జనగామ జిల్లా తరిగొప్పుల మండలం ఆగ్రో సేవా కేంద్రం నుంచి సురేష్, బచ్చన్నపేట ఆగ్రో సేవా కేంద్రం శ్రీనివాస్ రెడ్డి ఇద్దరి దగ్గర నుండి అక్రమంగా జిలుగు విత్తనాలు ఆంధ్రాకు తరలించే క్రమంలో ఆదివారం తెల్లవారుజామున విశ్వసనీయ సమాచారం మేరకు విత్తనాల బస్తాలను మారుస్తున్న సమయంలో దాడి చేసి విత్తన బస్తాలను స్వాధీనం చేసుకున్నారని, పట్టుబడిన విత్తనాలు సుమారు 220 బస్తాలు ఉండగా ఒక్కొక్క బస్తా 30 కిలోల బరువు కలిగి ఉంది. మొత్తం విలువ సుమారు 4.75 లక్షలకు ఉంటుందని అధికారులు తెలిపారు. ఈ దాడులలో రెండు బొలెరో వాహనాలు, మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. అదేవిధంగా ఎస్పీ సుధీర్ మాట్లాడుతూ రైతులకు నష్టాన్ని కలిగించే అక్రమ విత్తనాల సరఫరాను వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇలాంటి చట్టవిరుద్ధ కార్యక్రమాలకు పాల్పడితే వారిని ఉపేక్షించం అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ DSP, Thorrur division CI Thoutam Ganesh, RDO Ganesh, AMD Vijayachandra, ఎస్ఐలు గొల్లముడి ఉపేందర్, రాజు, రమేష్, క్రాంతి కిరణ్, ఏఓ రామ్ నర్సయ్య, ఏఈఓలు భరత్, వినయ్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ మనకు ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్తోని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. మన ఏరియాలో ఒక పర్టికులర్ ఇంట్లో ఈ జిల్లుగా విత్తనాలు లోడ్ అవుతుంది అని. So immediately Thorrur police team అక్కడ ఈ ఎవరైతే మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆయన పేరు చదలవాడ ఉపేందర్, ఆయన ఇంట్లో వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేస్తే అక్కడ మనకు భారీ ఎత్తున ఈ జిలువ విత్తనాలు సంబంధించి మటీరియల్ దొరికింది. ఆల్మోస్ట్ టూ వెహికల్స్ లోడ్ దొరికింది. అది టోటల్ 106 బ్యాగ్స్. అది ఒక ఒక బ్యాగ్ మనం వెయిట్ చేస్తే అది 60 కేజీస్ ఒక పర్టికులర్ బ్యాగ్లో ఉంటుంది. So total 106 into 60 kgs మనకు దొరికింది. సో ఇది అప్రాక్సిమేట్లీ 63 క్వింటాల్స్ అవుతుంది. దీంతో పాటు ఆ ఇంట్లో మనం సెర్చ్ చేస్తే 49 కట్ ఓపెన్ ప్యాకెట్స్, అంటే ఇది గవర్నమెంట్ ఇష్యూ, మన తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి ఇట్లాంటి బ్యాగ్స్ మనకు 49 ఎంప్టీ బ్యాగ్స్ ఇట్లా కట్ అయ్యి అది కూడా దొరికినాయి మనకు. సో దీని మీద మీరు ఈ బ్యాగ్ మార్చేశారు ఆయన. బ్యాగ్ మార్చేసి ఈ రెండు వెహికల్స్ లోడ్ చేసి మళ్ళా ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన పేరు శేషాద్రి, ఆయనది ఊరు Narasaraopet, Palnadu district of Andhra Pradesh. So ఈ ఆంధ్రప్రదేశ్లో ఆయన ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసే ముందు మనకు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మనం అక్కడ వెళ్ళి పట్టుకోవడం జరిగింది. సో దీని మీద మనం లోకల్ మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ది సహాయం తీసుకొని ఏ సెక్షన్స్ ఇన్వోక్ అవుతుంది, ప్లస్ మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ సీడ్స్ మీద స్పెషల్ ఫోకస్ పెట్టి జీరో టాలరెన్స్ పాలసీ ప్రకారం మనం కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ దీంట్లో 318 clause 4, 316 clause 2 of BNS Act and section 7 of EC Act and Essential Commodities Act, ఈ సెక్షన్స్ మనం ఇన్వోక్ చేయడం జరిగింది. సో యాక్చువల్లీ ఇది <clears throat> spurious seeds కాదు, అంటే గవర్నమెంట్ రైతులకు సంబంధించి ఇంటెండెడ్ సీడ్స్కి వాళ్ళు డైవర్ట్ చేశారు. సో డైవర్జన్ దీంట్లో చిట్టింగ్ వస్తుంది, క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ వస్తుంది, ప్లస్ ఈ ఎసెన్షియల్ కమోడిటీస్ యాక్ట్ సంబంధించి ఏమేమి ఉంటాయి అది కూడా సెక్షన్స్ ఇన్వోక్ చేసినాం మనం. సో దీంతో పాటు మనం ఓవరాల్ ఈ రెండు వెహికల్స్ ప్లస్ ఈ 106 బ్యాగ్స్ అండ్ ఈ కట్ చేసిన ఈ గవర్నమెంట్ సంబంధించి ఎవరైతే బ్యాగ్ ఇష్యూ చేశారో అది కూడా మనం సీజ్ చేయడం జరిగింది. సో ఇప్పటివరకు మనం ఆల్మోస్ట్ ఫైవ్ మెంబర్స్కి కస్టడీ తీసుకోవడం జరిగింది, అంటే అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో మన తొర్రూరు సంబంధించి ఉపేందర్, తర్వాత ఈ శ్రీనివాస్ రెడ్డి ఆయన
కస్టడీ తీసుకోవడం జరిగింది, అంటే అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో మన తొర్రూరు సంబంధించి ఉపేందర్, తర్వాత ఈ శ్రీనివాస్ రెడ్డి, ఆయన అగ్రో రైతు సేవా కేంద్రం బచ్చన్నపేట్ సంబంధించి ఏజెంట్ ఆయన. తర్వాత ఈ సురేష్, ఆయన తరిగొప్పుల సంబంధించి అగ్రో రైతు సేవా కేంద్రం ఏజెంట్. నెక్స్ట్ ఈ ఇద్దరు వెహికల్ సంబంధించి డ్రైవర్స్ కూడా పట్టుకోవడం జరిగింది. సో దీంతో పాటు మనం ఇంకొక కొన్ని టీమ్స్ ఫామ్ చేసి ఎవరైతే